Hi founders, good evening. జీవితం సులభంగా అయితే లేదు, మరి మనమే దృఢంగా ఉండాలి. విజయం సంతోషానికి కారణం కాదు, అయితే సంతోషమే విజయానికి కారణం. అందుకే ఫౌండర్స్ ఏ పరిస్థితిలో అయినా సంతోషాన్ని, మనశ్శాంతిని దూరం చేసుకోకండి. ఎవరైతే సలహా ఇచ్చేటప్పుడు వాళ్ళు విచక్షణ పాటించాలి. ఎవరైతే ఆ సలహాను స్వీకరించేటప్పుడు వాళ్ళు వినమ్రంగా ఉండాలి. అవి గుర్తుపెట్టుకోండి ఫౌండర్స్. మరి మనం 100% నిజమైన శాశ్వత కంపెనీలో భాగస్వామ్యం అయ్యాము. మరి గ్లోబల్ IT కంపెనీలో ఒకటి, 212+ కంపెనీ, అధికారిక చట్టబద్ధమైన లైసెన్స్, ప్రభుత్వం ఆమోదించిన కంపెనీ. కాబట్టి onpassive 100% ఆర్థిక స్వేచ్ఛను, సమయ స్వేచ్ఛను అందజేస్తుంది. అలాగే సమాజానికి మంచి గౌరవాన్ని ఇస్తుంది ఫౌండర్స్కి. కాబట్టి మీరు ఎప్పుడు భయపడద్దు, ఏ ప్రతికూల వీడియోను చూడవద్దు, నిష్క్రియాత్మకత గురించి ఎటువంటి అవగాహన లేకుండా మాట్లాడవద్దు. ఎందుకంటే ప్రజెంట్ పరిస్థితులు మరి దగ్గరలో ఇప్పుడు ఉంది, వస్తుంది, ఈరోజు రేపు అని మనం ఎన్నిసార్లు మరి మెసేజ్ చేసుకున్నా కూడా ఫైనల్గా దసరా వెళ్ళిపోయింది, అదేవిధంగా క్రిస్మస్ వెళ్ళిపోయింది. క్రిస్మస్కి అనుకున్నారు చాలామంది, అదేవిధంగా జనవరి 1 వెళ్ళిపోయింది. కానీ మరి కంపెనీ టెక్నికల్గా ఏం ఇబ్బంది, ప్రతికూలత, అడ్డంకులు ఉన్నాయో జస్ట్ ఈ విధంగా లేట్ అవుతూ వస్తుంది ఫౌండర్స్. దయచేసి మరి ఈ లేట్ అయ్యే దాని గురించి దయచేసి ఎవరు మరి మితిగా ఆలోచించకూడదు. ఎందుకంటే ఖచ్చితంగా ష్యూర్గా దగ్గరలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత ఓపికగా ప్రశాంతంగా అయితే ఉండండి. మరి ఎప్పుడైతే onpassive 2018 సంవత్సరం నుంచి తన దార్శనికతను చూపించి మరి ప్రపంచంలో ఉండే మనుషులను మానవత్వాన్ని మరి సాధించడానికి ప్రపంచ కమ్యూనిటీలకు ఒక మంచి విషయమే ఆలోచించిన CEO గారి ఆలోచనాత్మక సంస్థనే మన కంపెనీ. అదేవిధంగా మనందరం ఈ మంచిలో భాగస్వామ్యం అయ్యాము. మరి అనేక అభివృద్ధి హెచ్చుతగ్గులు, సవాళ్ళను, అడ్డంకులను, మరి కొత్త టాప్ విషయాలను మరెన్నో చూడడానికి 2024 వరకు వేచి ఉన్నాం. మరి ఈ సంవత్సరం ఖచ్చితంగా గొప్ప విషయాలు జరగబోతున్నాయని అందరం ఆశిస్తాం. మరి ఎప్పుడో వెనక్కి తిరిగి చూడని అన్ని అడ్డంకులను అధిగమిస్తూ సాధిస్తూ ముందుకు సాగిన మన గొప్ప CEO వల్లనే ఈరోజు మనందరం మరి మంచి స్థితికి అయితే చేరుకున్నాం. అయితే ఎప్పుడు నిష్క్రమించని వైఖరి మరియు ఎల్లప్పుడూ అందరి అభివృద్ధి కోసం ఆలోచించడం అనేది దూరదృష్టి గల వారిలో గొప్ప ఆలోచనలలో ఒకటి. అదేవిధంగా మేధావులు ఎప్పుడు రకరకాలుగా ఆలోచిస్తారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మన సీఈఓతో పాటు మనందరం కూడా గెలవబోతున్నామని అర్థం చేసుకోవాలి. కాబట్టి 2025 నూతన సంవత్సరాన్ని స్వాగతించాము. మరి పెద్ద చిరునవ్వు తీసుకురావాలి, మరి అందరికి గొప్ప విజయాన్ని అందించాలని మనందరం ఖచ్చితంగా మనస్ఫూర్తిగా మరి కోరుకుంటూ హోప్ అయితే పెట్టుకోండి ఖచ్చితంగా. ఎందుకంటే డిసప్పాయింట్ అయితే దరి చేరనీయద్దు. ఖచ్చితంగా మంచి అనేది జరుగుతుందని నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. ఫౌండర్స్ అందరికీ చాలా సహనం అనేది దేవుడు ఇవ్వాలని కోరుకుంటూ ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. జై onpassive, జై ashmufare సార్.